లైఫ్లో తాట్ చెట్టు ఎక్కలేదు ఎప్పుడు కొట్టలేదు అయినప్పటికీ కొట్టారు ఏ పనైనా మనకు సాధ్యమే పల్లె నుండి ప్రపంచానికి వెళ్ళాను ప్రపంచం నుంచి ఎందుకు వచ్చాను రాష్ట్రం లక్షల కోట్ల అప్పు కుటుంబానికి ఐదు కోట్లు అప్పు అప్పు తీర్చే నాయుడు ఎవరు లేరు స్పెషల్ స్టేటస్ తెచ్చారా స్పెషల్ ప్యాకేజ్ తెచ్చారా స్మార్ట్ సిటీలు కట్టారా

చూసారా కనుక అమ్ముడు పోకనే ఓటేసి కూర్చుని నెంబర్ పద్నాలుగు గని విశాఖ ఎంపీగా నన్ను గెలిపించుకోండి అప్పులు తీర్చుకోండి ఉద్యోగాలు అందరికీ ఒక్క అవకాశం పది మందికి వంద మందికి చెప్పి మేము పదమూడు సోమవారం దగ్గర నుండి తీసుకొని వెళ్ళి సైకిల్ మర్చిపోండి ఫ్యాన్ మర్చిపోండి కొండను గుర్తించుకోండి మంది బాగుపడ్డారు సైకిల్ క్సిడెంట్ అంతే గుసుకొని వేలు మంది చనిపోయాను కానీ ద్వారా ప్రపంచం బాగుంది మీరు పొన్న నింపండి ఓట్లతో నేను మీ కుటుంబాలు మీ ప్రాణాలు మీ చూద్దాన్ని అందరికీ విడిస్తారు